ఎస్, సో రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు సేంద్రియ వ్యవసాయంలో భాగంగా ఆవు మూత్రము, కౌ యూరిన్ యొక్క ప్రాముఖ్యత, ఏ విధంగా ఉపయోగించాలి, ఇది ఉపయోగించడం వల్ల మన భూమికి ఎటువంటి ప్రయోజనాలు జరుగుతాయి, మనం వేసే పంటలకు మొక్కలకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి వంటి అనేక అంశాలను సుదీర్ఘంగా వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. సో ఒకసారి గమనిస్తే, జాగ్రత్తగా గమనించండి, భారతదేశంలో 1965 నుంచి గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది, హరిత విప్లవం అంటాం. ఈ హరిత విప్లవం స్టార్ట్ అయినప్పుడు ఏమైందంటే మనకు వ్యవసాయ రంగాన్ని పారిశ్రామిక రంగంతో ముడిపెట్టారు. సో పారిశ్రామిక రంగంతో ముడిపెట్టడం వల్ల ఏమైంది, వ్యవసాయ రంగంలోకి ట్రాక్టర్లు, అనేక మిషనరీసు, పెస్టిసైడ్సు, ఫర్టిలైజర్సు వంటి ఎన్నో ఎన్నో కొత్త కొత్త ఇన్వెన్షన్స్ అన్ని వ్యవసాయ రంగంలోకి చొచ్చుకోబడ్డాయి. సో దీనివల్ల ఏమైందంటే మనకు, సో జాగ్రత్తగా గమనిస్తే వ్యవసాయ భూములలో విపరీతంగా పెస్టిసైడ్సు, ఫర్టిలైజర్సు విపరీతంగా వాడేసాం. దానివల్ల ప్రస్తుతం మనం ఫలితం అనుభవిస్తున్నాం. హరిత విప్లవం అనేది మంచిదే, దాని గురించి ఎటువంటి సందేహం లేదు. కానీ మనం ఏం చేసాము, దాన్ని ఓవర్ యూజ్ చేసాము, ఎక్కువ అతిగా వినియోగించాము. దానివల్ల ఏమైందంటే సాయిల్ ఫర్టిలిటీ, భూమి సారం కోల్పోయింది. ఓకే, ప్రస్తుతం ఇంకా చూస్తే క్రాప్ ప్రొడక్టివిటీ పెరిగింది కానీ నాణ్యత తగ్గింది. అంటే ఒక చెట్టుకు 100 కాయలు కాస్తే 100 కాయలు మనకు ప్రొడక్టివిటీ అంటాం, కానీ అందులో ఉండే రసం క్వాంటిటీ కానీ టేస్ట్ కానీ ఉండే ఏవైతే ఆరోగ్యానికి సంబంధించిన అనేక సూక్ష్మ స్థూల పోషకాలు కానీ అన్నీ తగ్గిపోతాయి. సో ఆ విధంగా జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ గమనిస్తే భూమి సారవంతం పెంచడానికి ఒకే ఒక ప్రత్యామ్నాయం గో ఆధారిత వ్యవసాయం. ఎస్, అనేక రీసెర్చ్ జర్నల్స్ చదివిన తరువాత గో ఆధారిత వ్యవసాయం గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయడం జరిగింది. సో ఒకసారి గమనిస్తే ఇందులో ముఖ్యంగా ఫస్ట్ వన్, సో ఫస్ట్ కౌ యూరిన్తో స్టార్ట్ చేద్దాం మనం. ఏ ఒక్క అంశాన్ని వదలను. కౌ యూరిను, పంచగవ్యము, బీజామృతము, జీవామృతము, ప్రతి ఒక్క దాని గురించి వీడియో అయితే చేస్తాను. ఈరోజు వీడియో అయితే కౌ యూరిన్ గురించి మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఆవు మూత్రము. సో ప్రతి మొక్కకు అత్యంత అవసరమైన పోషకాలు, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫాస్ఫరస్, పొటాషియం, సల్ఫర్, సోడియం వంటి మూలకాలు. ఇంకా సూక్ష్మ పోషకాలు గమనిస్తే గన మనకు మ్యాంగనీసు, ఐరను, దాంతోపాటు సిలికాన్ Silicon, carbolic acid. So చూడండి, ఈ కార్బోలిక్ యాసిడ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుందంటే జాగ్రత్తగా గమనించండి. మొక్కలో కాల్షియము, మెగ్నీషియము, ఐరన్ వంటి పోషకాల జీవక్రియలో ఉపయోగపడుతుంది. అంటే ఈ కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అనేటివి జీవక్రియలో సక్రమంగా పార్టిసిపేట్ చేయడానికి మనకు ఈ కార్బోలిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతుంది. ఈ కార్బోలిక్ యాసిడ్ ఆవు మూత్రంలో పుష్కలంగా ఉంటుంది. దీంతోపాటు సిలికాన్ ఉండడం వల్ల ఎన్విరాన్మెంట్ స్ట్రెస్ అంటే వాతావరణంలో సంభవించే మార్పులకు మొక్క తట్టుకుంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇంకా చూస్తే ఆవు మూత్రంలో మరీ ముఖ్యంగా ఎంజైమ్స్, హార్మోన్స్ ఉంటాయి. ఈ ఎంజైమ్స్, హార్మోన్స్ మొక్కకు ఏ విధంగా ఉపయోగపడతాయి? ఎస్, మొక్కలో ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్గా ఉపయోగపడతాయి. సో చూడండి, అంటే సహజంగా లభించే ఎంజైమ్స్, హార్మోన్స్ను మనము సో జాగ్రత్తగా గమనించండి. కొన్ని రకాల ఈ కంపెనీస్ కూడా ఈ ఆవు మూత్రం నుంచి ఎంజైమ్స్, హార్మోన్స్ను ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఎక్స్ట్రాక్ట్ చేసి వాళ్ళ ప్రోడక్ట్స్లో పెట్టి మనకు ఇది బయట మార్కెట్లో అందుబాటులోకి తీసుకొస్తారు. సో కాబట్టి న్యాచురల్గా ఆవు మూత్రంలో హార్మోన్స్, ఎంజైమ్స్ అయితే ఉంటాయి. అవి మనకు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్గా ఉపయోగపడతాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక చూస్తే ఎస్, ఆవు మూత్రంలో దాదాపు 95% నీరు ఉంటుంది. ఆవు మూత్రంలో దాదాపు 95% నీరు ఉంటుంది. 2.5% యూరియా ఉంటుంది. 2.5% మినరల్స్ ఉంటాయి. సో చూడండి, ఈ ఆవు మూత్రంలో యూరియా అనేది 2.5% ఉండడం వల్ల మనము ఆవు మూత్రాన్ని పిచికారీ చేసినప్పుడు నెక్స్ట్ రోజు మనకు మొత్తం గుబురంతా చాలా ఆకర్షణీయంగా గ్రీన్గా కనపడుతుంది. పల్లాకు వంటి సమస్యలు లేకుండా కనపడుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక అకార్డింగ్ టు రీసెర్చ్, సో ఇది జాగ్రత్తగా గమనించండి. అకార్డింగ్ టు రీసెర్చ్ 24 గంటల్లో ఒక ఆవు నుంచి 6 లీటర్ల మూత్రాన్ని అయితే తీసుకోవచ్చు. అంటే ఒక ఆరోగ్యకరమైన ఆవు 24 గంటల్లో 6 లీటర్లు, దాదాపు 6 లీటర్లు మూత్రాన్ని విసర్జిస్తుంది. ఓకే, సో దీన్ని బట్టి ఒక అంచనాకు వద్దాం. So according to my analysis, so ఒక రైతు వద్ద 2 ఆవులు ఉన్నాయనుకోండి. ఒక రైతు వద్ద 2 ఆవులు ఉన్నాయి. 2 ఆవులు ఉన్నట్లయితే సంవత్సరానికి దాదాపు 4380 లీటర్ల ఆవు మూత్రాన్ని సేకరించవచ్చు. సో ఇది దాదాపు 136 కేజీల యూరియాతో సమానం. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. సో ఇక ఈ కౌ యూరిన్ ఏ విధంగా వాడాలి? ఎస్, చాలామంది రైతు సోదరులైతే నేను ఒక షార్ట్ పెట్టింటే కౌ యూరిన్ అని షార్ట్ పెట్టాను, అందులో చూసి సార్ మీరు డోసేజ్ చెప్పలేదన్నారు. సో వాస్తవమే, ఎందుకంటే మనం 1 మినిట్ నిడివిలో అన్నీ చెప్పాలంటే కష్టము. ఒకసారి షార్ట్ డ్యూరేషన్లో ఏవి ముఖ్యమో అవే పెట్టాల్సి వస్తుంది. ఓకే, సో డోసేజ్ అనేది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. సో కౌ యూరిన్, ఆవు మూత్రం ఉపయోగించే వాళ్ళు, సో చూడండి, ఆవు మూత్రాన్ని, స్వచ్ఛమైన ఆవు మూత్రాన్ని మంచిగా స్వీకరించాలి. అంటే ఏదైనా ప్లాస్టిక్ డ్రమ్లో కానీ లేదా సిమెంట్ తొట్టిలో కానీ తీసుకొని దాదాపు 14 రోజులు దాన్ని మురగబెట్టాలి. 14 రోజులు. సో గాలి అంటే నీడలో పెట్టి కొద్దిగా గాలి ఆడేటట్లు పెట్టాలి. ఎందుకంటే ఆవు మూత్రంలో మంచి చేసే సూక్ష్మజీవరాశి చాలా ఉంటుంది. మీరు గట్టిగా మూత బిగించి పెడితే అందులో జీవరాశి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఏదైతే ఎయిరుగున గాలిగున ఆడాలి, నీడలో ఉండాలి, ఎండ ఎక్కువగా తగలకూడదు. అట్లా మనం 14 రోజులు ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత అది మనకు వ్యవసాయానికి ఉపయోగకరంగా మారుతుంది. అంటే మొక్కలకి ఇవ్వడానికి పనికొస్తుంది. ఇక్కడ గమనిస్తే yes, according to research old cow urine is best అన్నారు. సో ఇక ఫోలియార్ స్ప్రే, ఆవు మూత్రాన్ని పిచికారీ చేపించాలంటే జాగ్రత్త గమనించండి. ఆవు మూత్రాన్ని పిచికారీ చేపించాలంటే డోస్ మనం గమనిస్తే 3 to 5 ml per litre, 3 నుంచి 5 ml ఒక లీటర్కు కలుపుకోవచ్చు. అప్పుడు మనకు 20 లీటర్ల డ్రమ్ముకి ఎంత అవుతుంది? 60 నుంచి 100 ml అవుతుంది. 20 లీటర్ల డ్రమ్ముకు 60 నుంచి 100 ml అనేది అవుతుంది. ఇక పెస్ట్ ఎక్కువగా ఉంటే 5 నుంచి 10 ml ఒక లీటర్కు మనం కలుపుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి. అంటే ఆవు మూత్రమున మనము మన పంటపై పిచికారీ చేసేటప్పుడు పెస్టును బట్టి మనం డోసేజ్ అనేది మార్చుకోవాల్సి వస్తుంది. పెస్టును బట్టి, మొక్క వయసును బట్టి, ఓకే, మొక్క స్టేజ్ని బట్టి మార్చుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు చేయాలి? సో చూడండి, బిఫోర్ ఫ్లవరింగ్ చేయండి. అదేవిధంగా ఫోలియార్ గ్రోత్, మొక్కలు బాగా పెరుగుదల కోసం చేయండి. అదేవిధంగా ఫ్రూట్ గ్రోత్, కాయ బాగా పెరుగుదల కోసం చేయండి. ఈ 3 స్టేజ్లలో చేయండి. ఫ్లవరింగ్ స్టేజ్లలో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ గమనిస్తే ఎలా పనిచేస్తుంది? ఎస్, ఆవు మూత్రము పిచికారీ చేయడం వల్ల ఏ విధంగా పనిచేస్తుంది? సో జాగ్రత్తగా గమనించండి. సో చూస్తే ఇది మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది, మంచి ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది, అదేవిధంగా ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. ఇందులో యూరియా అనేది ముందుగా చెప్పినట్లు 2.5% ఉండడం వల్ల సో మొక్కలు అనేటివి చాలా ఆకర్షణీయంగా, చాలా కాంతివంతంగా, గ్రీనిష్గా తయారవుతాయి. ఎస్, ఇక సాయిల్ అప్లికేషన్ అంటే భూమిలో ఏ విధంగా ఇవ్వాలి? సో ఇక్కడ చూడండి, డోస్ 2 to 4 litres, 200 లీటర్ల డ్రమ్ముకు కలిపి భూమిలో ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలి భూములు అనుకోండి, విత్తనం విత్తే ముందే పారించండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము నీళ్లు పారించి భూమిని పదును చేసుకుంటాం. అప్పుడే ఈ 200 లీటర్ల డ్రమ్ములో 2 నుంచి 4 లీటర్లు కలిపేసి పారించండి. ఇక 5 లీటర్ల వరకు వేసుకోవచ్చు, ఇది విత్తనం విత్తే ముందైతే గల. సో దానివల్ల భూమిలో ఉండే హానికారక, సో చూడండి జాగ్రత్తగా గమనించండి, ఆ విధంగా మనం పారించడం వల్ల భూమిలో ఉండే హానికారక ప్యాథోజన్స్ అంటే హానికారక సూక్ష్మజీవరాశిని చనిపోతుంది. అదేవిధంగా సాయిల్ ఫర్టిలిటీ పెరుగుతుంది, భూమి సారవంతమవుతుంది. ఇంకా గమనిస్తే భూమిలో వేసిన గింజ త్వరగా మొలకెత్తుతుంది, ఎందుకంటే ఇందులో మనం ముందుగా చెప్పినట్లు ఎంజైమ్స్, హార్మోన్స్ ఉన్నాయని చెప్పాము. ఓకే, అది జాగ్రత్తగా గమనించండి. ఇక అతి ముఖ్యంగా సాయిల్ pH అనేది మెయింటైన్ చేయబడుతుంది. సో చూడండి, సాయిల్ pH అనేది ఎందుకు మెయింటైన్ చేయబడుతుందంటే కౌ యూరిన్లో ఐరన్ అనే సూక్ష్మ పోషకం ఉంది, సిలికాన్ ఉంది, కార్బోలిక్ యాసిడ్ ఉంది. సో కాబట్టి pH అనేది క్రమపరచబడుతుంది. ఇక సాయిల్ ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. ఓకే, సాయిల్ ఆర్గానిక్ కార్బన్ అనేది పెరుగుతుంది. ఇక మనము బెనిఫిషియల్ మైక్రోబ్స్ అనేటివి, అనేక బెనిఫిషియల్ మైక్రోబ్స్ అనేటివి పెరుగుతాయి. అంటే మంచి చేసే సూక్ష్మజీవ రాశి అనేది పెరుగుతుంది. ఎస్, ఇక చూస్తే ఇక కన్క్లూజన్. సో జాగ్రత్త గమనించండి. సో జాగ్రత్త గమనిస్తే మనకు ఆవు మూత్రాన్ని అనేక విధాలుగా సేంద్రియ వ్యవసాయంలో ఉపయోగించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే పంచగవ్యం, జీవామృతం, బీజామృతం వంటి అనేక సేంద్రియ పోషక పదార్థాల తయారీలో ఆవు మూత్రాన్ని ఉపయోగిస్తారు. సో నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క దాన్ని నేను పూర్తిగా వివరిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ పంచగవ్య ఏ విధంగా తయారు చేయాలి, దీనివల్ల మొక్కలకి ఎటువంటి ఉపయోగం, దీనివల్ల మొక్కలలో ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, భూమికి ఎటువంటి ఉపయోగం వంటి అనేక అంశాలను ఇప్పట్లాగా చిన్న చిన్న పార్ట్స్గా తీసుకొని వివరించడం జరుగుతుంది. ఓకే, ఇక సో చూడండి, ఇప్పుడు నేను చెప్పిన వీడియో యొక్క PDF 2 నుంచి 3 రోజుల్లో నేను నీట్గా రాసి FRS office గ్రూప్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ లేట్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఫీల్డ్ విజిట్స్ వల్ల, లేదంటే ఇంకొక వీడియోకు మ్యాటర్ ప్రిపేర్ చేస్తుంటారు, దానివల్ల లేట్ కావచ్చేమో, కానీ ఖచ్చితంగా 2-3 రోజుల్లో FRS office గ్రూప్లో అయితే PDF అనేది పెట్టడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మనము సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి, ఎందుకంటే చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ ప్రతి ఒక్కటి మీరు కెమికలే చెప్తారు, సేంద్రియ వ్యవసాయం గురించి చెప్పండి అని అడుగుతున్నారు. కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని మనము సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని అనేక జర్నల్స్ అన్నిట్లో పరిశోధించి అనేక మంది అనుభవజ్ఞుల సలహాలైతే నేను ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతోమంది అనుభవజ్ఞులు ఉన్నారు, ఎన్నో కాలం నుంచి, దాదాపు సంవత్సరాల నుంచి, ఏండ్ల నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నారు పెద్దవారు. అటువంటి వారు సలహాలన్నీ ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ సంగ్రహించి ఒక మంచి ఫార్ములాతో మరింత ప్రయోజనం చేకూర్చే విధంగా ప్రతి రైతు సోదరుడికి మనము ఈ సోషల్ మీడియా ద్వారా అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది రిలే స్టేషన్. రిలే స్టేషన్ అంటే అందరి నుంచి ఇక్కడికి తీసుకొని ఇక్కడి నుంచి మొత్తం అందరి రైతు సోదరులకు పంపించడం జరుగుతుంది. అదొకసారి గమనించండి. Thank you. Next వీడియోలో ఖచ్చితంగా పంచగవ్యం, జీవామృతం, బీజామృతం వంటి వాటి గురించి చాలా వివరంగా మంచి సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you.